హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది కాఫీ గింజల గొలుసు. దీన్ని కొంతమంది పెద్ద గొలుసు అని కూడా అంటారు పెద్దవాళ్ళు. ఇది కాఫీ గింజల గొలుసు అంటారు. ఇంకోటి చంద్రహారం అనేది అది వేరు, అది రౌండ్ రింగుల టైప్ వస్తుంది అది. ఇదేమో మనము డైలో దిగుతుంది. ఇది ఇట్లా ఒక్కదాన్ని ఒకటి అల్లడం ఉంటుంది అనమాట. ఒక్కదాంట్లో ఒకటి ఎక్కేయడం ఉంటుంది. ఇదంతా మిషన్ వర్క్. ఈ పీసెస్ వచ్చి మనకు సేమ్ మన కాఫీ గింజలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. ఇది ఇలా ఇది వచ్చేసి 3 వరుసలు. సేమ్ చైన్ మొత్తము అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 22 గ్రాముల్లో మనకి 3 వరుసలు అయిపోయింది. ఇది అంటే 2 తులాల 2 గ్రాములు మనకి 3 వరుసలు వచ్చేసింది చైన్. ఇది ఇంకా పట్ల కూడా మనం డై దించుకోవచ్చు. ఇది మరీ పట్ల దించితే కూడా ఇది తొందరగా మనకి తెగిపోయే అవకాశం ఉంటుంది. సో దీనికి ఒక మీడియం గేజ్ అనేది పెట్టి మేము డైలో దించిపోయడం జరుగుతుంది అన్నమాట. ఈ పీసులలో కూడా కొద్దిగా మోడిఫై ఇంకా వేరే మోడల్స్ కానీ ఉంటాయి. సో వాళ్ళు ఇట్లా ప్లెయిన్గానే ఉండాలని చెప్పారు మాకు. సో నేను అలాగా ఇట్లా ప్లెయిన్గా ఉన్నది. ఇది ఈ డిజైన్లో కూడా మనకి సైడ్లో ఒక డిజైన్ వస్తుంది అనమాట. మాకు ఇలాగే కావాలని చెప్పారు వాళ్ళు. సో నేను ఇలాగే చేశాను. రెండు కూడా అవే మోడల్స్. ఇప్పుడు దీన్ని వెయిట్ చేసి చూపిస్తాను చూడండి మీరు. 22 గ్రాముల 200 మిల్లీలు, అంటే 2 తులాల 2 గ్రాముల 200 మిల్లీలు అనమాట. సో మనకి ఈ రెండు వచ్చేసి మనకి 45 గ్రాముల 890 మిల్లీలు, అంటే 4 తులాల నర మీద 8 గుంజలు.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.